Welcome to T V three news. Atchutapuram pharma కంపెనీలో జరిగిన ఘోర ప్రమాదం మరవకముందే శుక్రవారం తెల్లవారుజామున మూడు గంటల ప్రాంతంలో జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీలోని సినర్జీన్ యాక్టివ్ ఇన్ఫార్మ్ కంపెనీలో రియాక్టర్ లీక్ అయిన ఘటనలో జార్ఖండ్ రాష్ట్రానికి చెందిన నలుగురు కార్మికులు తీవ్రంగా గాయపడ్డారు. ఒక కార్మికుడి పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. ఈ ప్రమాదంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఫార్మా కంపెనీలలో అసలు ఏం జరుగుతుంది అనే దానిపై ఆందోళన వ్యక్తం చేశారు. సెనర్జీన్ ఘటనపై జిల్లా అధికారులతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. బాధితులకు అందుతున్న వైద్యంపై ఆరా తీశారు. మెరుగైన వైద్యం అందించేందుకు అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. నిర్లక్ష్యంగా వ్యవహరించిన సెనర్జీన్ కంపెనీపై తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.
గారు పంపిస్తున్నాను చూడండి. అనకాపల్లి జిల్లా పరవాడ మండలంలో ఉన్నటువంటి జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీలో ఈరోజు ఘోర సంఘటన అనేటువంటి చోటు చేసుకుంది. సినర్జిన్ యూనిట్ త్రీలో ఈరోజు ప్రమాదం అనేటువంటి అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో జరిగింది. ఏదైతే బ్యాచ్ సార్జ్ చేస్తున్నటువంటి సందర్భంలో ఈ ప్రమాదం జరిగింది. జార్ఖండ్ చెందిన ముగ్గురు కార్మికులు, విజయనగరం జిల్లాకు చెందినటువంటి ఒక కార్మికుడు, మొత్తం నలుగురు కార్మికులు గాయాలకు గురయ్యారు. విశాఖపట్నంలో ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లి వైద్యం అందిస్తూ ఉన్నారు. మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. భద్రత ఆడిట్ నిర్వహించండి. కార్మికుల యొక్క ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని విధులు నిర్వహించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. కార్మికుల యొక్క ప్రాణాలకి గ్యారంటీ లేకుండా పోతా ఉన్నది. అందుకని సినర్జిన్లో జరిగినటువంటి ప్రమాదం మీద సమగ్రమైన విచారణ చేసి ఈ విచారణలో వచ్చినటువంటి నివేదిక ఆధారంగా పరిశ్రమ యాజమాన్యం మీద చర్యలు తీసుకోవాలని, గాయపడ్డ కార్మికులు మెరుగైన వైద్య సౌకర్యం కల్పించాలని Pharmacity Staff and Workers Union C I T U demand చేస్తూ ఉంది. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళనకి పూనుకుంటాం. ఫార్మాసిటీలో ఉన్నటువంటి కార్మికుల యొక్క ప్రాణాలతో భద్రతతో యాజమాన్యాలు చెలగాటమాడుతున్నాయి. ఇప్పటికైనా భద్రతా ప్రమాణాలకి యాజమాన్యాలు పెద్దపీట వేయాలా. లాభాలే పరమార్థంగా వ్యవహరిస్తున్నారు తప్ప కార్మికుల యొక్క సంక్షేమ భద్రతని పూర్తిగా గాలికి వదిలేస్తున్నారు. ఇట్లా ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునేది లేదు. భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతాం, సిఐటి హెచ్చరిస్తాం.